చేతి కర్ర నీ రుణమెట్లా తీర్చుకోనమ్మా అమ్మా. కోటి మొక్కులు మొక్కుకొని కంటినమ్మ కొడుకు బిడ్డల కోటి ఆశలు పెట్టుకొని పెంచి పెద్ద చేస్తీనమ్మా. రెక్కలొచ్చిన పక్షుల తీరు ఎగిరియాళ్ళు వెళ్ళిపోతే సింతజందే నన్ను చూసి సంతజేరి చేతులిచ్చిన నాడు అమ్మా నన్ను చెయ్యి బట్టి నడిపినట్లు, ఎన్ని బాధలు ఉన్నా గాని ఎదల నన్ను దాసినట్లు, సత్తు ఉడిగిన నాకు నీవు సంకనెత్తిన అమ్మా కోలే, కష్ట సుఖములు కండ్లా చూసి నిత్యము నా తోడు ఉండే, కన్న వాళ్ళ సుఖము గోరి ఉన్న రక్తం దారా పోసి కష్టకాలాలెన్నో చూసి కంట నీరు నేల పోసి, కాలన్నీ ఇది ఇది కాళ్ళు రెక్కలు ఇరిగాదీసి ముద్దులిచ్చిన నోటికి ఒక్క ముద్ద పెట్టని బిడ్డల గంటి, అన్ని మంచి ఉన్న రోజు అందరూ నా సెంత నుండి, కొడుకు బిడ్డలు చుట్టా పక్కలు సీమలోలే చుట్టూ చేరిరి, కర్ర నీకు ఉన్న జాలి కన్న వాళ్లకు లేక పాయే, చేతి కర్ర నీరు.